ఇలా సూపర్ డూపర్ హిట్ సినిమాలతో మనల్ని ఎప్పుడు ఎంటర్టైన్ చేసేటువంటి విశ్వక్కి సాదర స్వాగతం పలుకుతున్నాము అండ్ కృష్ణదేవ్ ఇంట్రోగేషన్ చేస్తారా ఆఫీసర్ని అంటే ఇప్పుడు మీరు డ్యూటీలో లేరుగా మీకు తెలుసా నేను కూడా మీరు ఎప్పుడు ఇప్పుడు కాదు కదా ఇప్పుడు ఆఫీసర్ అర్జున్ సర్కార్ కదా లేదు ఇక్కడ మా తెలంగాణ నేనే కదా ఓ పద్ధతిగా చేస్తాం బాబు కూర్చోండి ప్లీజ్ వెరీ వెరీ పద్ధతిగా ఓకే నమస్కారం నమస్తే మీలో ఉన్నది అండ్ అలాగే అర్జున్ సర్కార్ అండ్ అలాగే మన విక్రమ్లో లేని ఒక క్వాలిటీ ఏంటని మీరు అనుకుంటున్నారు పద్ధతిగా ఫిట్టింగ్ ఇది చెప్పండి ఆఫీసర్ చెప్పండి ఇద్దరులో ఉండే ప్రశాంతత ఉండేది ప్రశాంతత మరి మీలో కామ్నెస్ నాకు ఇప్పుడు వస్తుంది మొన్ననే ముప్పై వచ్చినాయి సో ఇప్పుడు మెల్ల వస్తుంది సో ఐ థింక్ ఇఫ్ ఐ నీట్ మనోట్లు లెక్క కూల్ గా నాణ్యాన లెక్క కామ్గా ఐ థింక్ ఆ ప్రశాంతత పరిగెత్తుతుంటు అటు ఇటు సో అది కొంచెం నాకు తెలిసి మొన్ననే మార్చిలో ముప్పై వచ్చినాయి కాబట్టి నాకు తెలిసి ఇప్పటి నుండి నేను కూడా ఐ థింక్ యూ విల్ చేంజింగ్ లైక్ దమ్ ఓకే ఆఫీసర్ లాస్ట్ క్వశ్చన్ మీరు పెళ్ళి ఎప్పుడు చేసుకోవాలనుకుంటున్నారు మా అమ్మకి సంబంధాలు చూడమని మొన్ననే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా సో ఎప్పుడు దొరికితే అప్పుడు ఏ అంటే త్వరలోనే పొప్పన్నం పెట్టబోతున్నారు అనమాట థ్యాంక్ యూ ఆఫీసర్ అయిపోయింది ఇంట్రాగేషన్ థ్యాంక్ యూ ఆఫీసర్ పద్ధతిగా థ్యాంక్ యూ సో మచ్ సుమ గారు నమస్తే అందరికీ అందరికీ నమస్తే ఫస్ట్లీ దేని గురించి అయినా మాట్లాడే ముందు ఈవెన్ ఐ వాంటెడ్ టు టాక్ టూ మినిట్స్ రిగార్డింగ్ ఆర్ రీసెంట్ ఇన్సిడెంట్ సో ఏ అమ్మాయికి ఆడపిల్లకి ఏ తల్లికి జరగని అన్యాయం జరిగింది సో ఆల్ మై కండోలెన్సెస్ అండ్ ప్రేయర్స్ టు ఆల్ ద ఫ్యామిలీస్ హూ లాస్ దేర్ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఐ కెన్ సెన్స్ ఓన్లీ వన్ థింగ్ ఇండియా ఈజ్ గోయింగ్ టు రియాక్ట్ వెరీ స్ట్రాంగ్లీ సో అండ్ ఈవెంట్ విషయానికి వచ్చేస్తే హిట్ హిట్ నాది హిట్ శేష్ హిట్ నాని అన్నది సో హిట్ మాది హిట్ మా అందరిది హిట్ మనందరిది సో కాన్స్టెంట్ సపోర్ట్ ఇక్కడనే ఇదే స్టేజ్ మీద నాని అన్న ఫలక్నామ దాస్కి ప్రీ రిలీజ్కి వచ్చినప్పుడు నేను హిట్ వన్లో నేను హిట్ వన్లో హీరోన్ అని చెప్పి అనౌన్స్ చేసిన ఉండే ఇదే స్పాట్లో అండ్ దెన్ అగైన్ ఇదే స్టేజ్ మీద హిట్ వన్ ప్రీ రిలీజ్కి రాజమౌళి గారు రావడం ఆ రోజు కాన్స్ ఆ రోజు ఈరోజు నాని గారిని సపోర్ట్ చేయడానికి వచ్చినట్టే ఆ రోజు నా కోసం కూడా వచ్చారు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ కాన్స్టెంట్ సపోర్ట్ ఫర్ హిట్ యూనర్స్ సార్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ శైలేష్ ఐఎమ్ వెరీ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ నాకు తెలిసి ఇది కొడతావు ఒక డజన్ కొట్టేటట్టు నువ్వు ఇందాక నాకు డౌటే ఆ ఫాస్ట్ అండ్ ఫ్యూరియర్స్ వాళ్ళకి నువ్వు కాంపిటీషన్కి వెళ్తావు అండ్ నాని అన్న సో యాజ్ అ యాక్టర్ యూ హ్యాడ్ హ్యాట్రిక్ ఆల్రెడీ అండ్ యాజ్ అ ప్రొడ్యూసర్ యూ హ్యాడ్ అ హ్యాట్రిక్ ఆల్రెడీ సో దిస్ ఈజ్ బిగినింగ్ ఆఫ్ యువర్ సెకండ్ హ్యాట్రిక్ యాజ్ అ ప్రొడ్యూసర్ అండ్ యాజ్ అ యాక్టర్ అనుకుంటున్నా అండ్ ప్రశాంత్ గారు ఐ మిస్ అంటే ఇప్పుడు అందరు ప్రొడ్యూసర్లలో యూ విల్ ఆల్వేస్ స్టాండ్ అవుట్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ ప్రొడ్యూసర్ సో ఆల్ ద బెస్ట్ టు ద హోల్ టీమ్ మే ఫస్ట్ థియేటర్లో డెఫినెట్లీ వీక్ హార్టెడ్ పీపుల్ చిన్నపిల్లలు దూరంగా ఉండండి ఇట్ ఇట్లుక్స్ వెరీ వైలెంట్ అండ్ వెరీ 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 న్యూ ఏజ్ ఫిలం సో వాచ్ ఫిలిం ఆన్ మే ఫస్ట్ అండ్ దిస్ ఫిలిం ఈజ్ వెరీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఎందుకంటే నాకు ఫలక్నామా దాస్ రిలీజ్ అయిన సిక్స్ మంత్స్లో ఇమీడియట్గా ఇంకో సినిమా రిలీజ్ అయింది అదే హిట్ సో నా కెరియర్ గ్రోత్లో వన్ ఆఫ్ ద మేజర్ ఫిలిం సో డెఫినెట్లీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఎంత వద్దనుకున్న నా బిడ్డ కూడా ఇది సో డెఫినెట్లీ ఇట్ షుడ్ బికమ్ అ వెరీ బిగ్ బ్లాక్ బస్టర్ ఇన్ ద ఫ్రాంచైజీ అండ్ ఆల్ ద బెస్ట్ టు ద హోల్ టీమ్ శ్రీనాథ్ ఐ మిస్ వర్కింగ్ విత్ యూ మ్యాన్ విల్ వర్క్ సూన్ అండ్ యా ఆల్ ద బెస్ట్ శ్రీనిధి అండ్ అన్న జల్దీ ఎప్పుడు సినిమా అనేది ఇందాక డేట్ చెప్పిండు ఇయర్ ఏది ఇయర్ అనేది నెక్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్ కదా నీ నెక్స్ట్ సినిమా రిలీజ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్లో వస్తుందంట సేష సో సో నైస్ టు సీ యూ హియర్ సో ఆల్ ద బెస్ట్ టు ద హోల్ టీమ్ అండ్ ఈవెన్ ఐఎమ్ హోపింగ్ విక్రమ్ రుద్రరాజు విల్ కమ్ బ్యాక్ వన్ డే అని సో మన ఇన్స్టాల్మెంట్ పెండింగ్ ఉంది సో ఇఫ్ హీస్ కమింగ్ బ్యాక్ హీస్ గోయింగ్ టు ఫినిష్ హీస్ ఇన్స్టాల్మెంట్ సూన్ సో అంటిల్ దెన్ ఆల్ ద బెస్ట్ టు ద హోల్ టీమ్ థ్యాంక్ యూ ఫర్ హ్యావింగ్ మీ బాల్ పోస్టర్ అండ్ నాని అన్న ఆల్వేస్ లవ్ యూ ప్రశాంత్ గారు ఆల్వేస్ లవ్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ విక్రమ్ రుద్రరాజు అండ్ లుకింగ్ ఫార్వర్డ్ టు సీయింగ్ యు అగైన్ ఇన్ మీ రేస్ కు డ్రెస్ నాని అన్న కాదు ఇది పర్సన్ని బట్టి మారింది ఇది ఇది నేను కోటిలో కొన్నాను అర్థమైంది థ్యాంక్ యూ అండి సుమగర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ వాల్ పోస్టర్ సినిమాస్ గురించి చెప్పాలి అంటే నాని మొన్ననే చెప్పారు కొత్త టాలెంట్